వరల్డ్ వైడ్గా పుష్ప 2 డిసెంబర్ 5న రిలీజ్ అయింది. దీనికి ముందు రోజు హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో పుష్ప 2 ప్రీమియర్ మూవీ చూడటానికి వచ్చిన అల్లు అర్జున్ గారు తన ఫ్యామిలీతో కలిసి రావడంతో ఫ్యాన్స్ పెద్ద ఎత్తున తరలివచ్చారు. అయితే బన్నీని చూడడానికి వచ్చిన అభిమానులు ఒక్కసారిగా తోసుకుంటూ ముందుకు వెళ్లడంతో పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు. ఈ తొక్కిసలాటలో ఒక మహిళ తన ప్రాణాలను కూడా కోల్పోయింది. తన వెంటే ఉన్న తన కుమారుడి పరిస్థితి కూడా విషమంగా మారింది. అభిమాని మూవీ చూడడానికి వచ్చిన మహిళ తన ప్రాణాలను కోల్పోవడానికి కారణాలేమిటి, అసలు ఏం జరిగిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హైదరాబాద్ లోని దిల్సుఖ్ నగర్ కు చెందిన భాస్కర్, తన భార్య రేవతి, వారికి ఇద్దరు పిల్లలు శ్రీతేజ్, సన్విక. 9 సంవత్సరాలు ఉన్న శ్రీతేజ్ కి అల్లు అర్జున్ గారంటే వీరాభిమాని. నెల ముందు నుండి వాళ్ళ డాడీతో అల్లు అర్జున్ గారి పుష్ప 2 సినిమాకు వెళ్దామని శ్రీతేజ్ వాళ్ళ డాడీతో అడుగుతూ ఉంటాడు. దాంతో వాళ్ళ డాడీ పుష్ప 2 మూవీ డిసెంబర్ 4న రాత్రి 9:30 గంటలకు ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్ లో పుష్ప 2 ప్రీమియర్ షో రిలీజ్ విషయం తెలుసుకొని భాస్కర్ గారు డిసెంబర్ 4న రాత్రి 9:30కి తన ఫ్యామిలీతో పాటు అక్కడికి వెళ్లారు. భాస్కర్ గారికి అల్లు అర్జున్ తన ఫ్యామిలీతో పాటు వస్తున్న విషయం భాస్కర్ గారికి తెలియదు. అల్లు అర్జున్ గారి అభిమానుల రద్దీ ఎక్కువగా ఉందని భాస్కర్ గారు తన ఫ్యామిలీతో సంధ్యా థియేటర్ గేట్ వద్ద ఉండిపోయారు. అదే సమయంలో థియేటర్ గేట్ లోపలికి పంపించడం స్టార్ట్ చేయడంతో తన భార్య రేవతి అలాగే తన కుమారుడు శ్రీతేజ్ ముందుగా లోపలికి వెళ్లారు. వెనకాల తన కూతురు అయిన సన్వికతో భాస్కర్ గారు గేట్ లోపలికి వెళ్దామనుకునే సమయంలో అల్లు అర్జున్ గారు తన ఫ్యామిలీతో పుష్ప 2 ప్రీమియర్ షో చూడడానికి సంధ్యా థియేటర్ కు వచ్చారు. భారీగా వచ్చిన అభిమానులు అల్లు అర్జున్ గారు రావడం చూసి ఒక్కసారిగా గేట్ లోపలికి తోసుకుంటూ వెళ్లిపోయారు. ఆ క్రమంలో పోలీసులు అల్లు అర్జున్ అభిమానులను కంట్రోల్ చేసేందుకు లాఠీచార్జ్ చేశారు. ఆ తొక్కిసలాటలో ముందుగా లోపలికి వెళ్లిపోయిన రేవతి గారు తన కుమారుడు శ్రీతేజ్ కాల్ చేశాడు. మొదటిసారి కాల్ చేసినప్పుడు లోపల ఉన్నామని చెప్పిన తను రెండవసారి కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఏం చేయాలో తోచక భాస్కర్ గారు తన కూతుర్ని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి వచ్చేసరికి తన కొడుకు భార్య ఆచూకీ కోసం వెతకగా జరిగిన తొక్కిసలాటలో తన భార్య రేవతి ప్రాణాపాయ స్థితిలో ఉంది. అదే సమయంలో తన కుమారుడు కూడా ఆ భారీ తొక్కిసలాటలో స్పృహ కోల్పోయాడు. వెంటనే అది గమనించిన పోలీసులు పలువురు తన భార్యకు సిపిఆర్ చేసినా ఫలితం లేకపోయింది. తన కుమారుడి పరిస్థితి విషమంగా ఉందని తెలుసుకుని దగ్గరలో ఉన్న దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ కు తరలించారు. ఈ క్రమంలో భాస్కర్ గారి భార్య రేవతి గారు చికిత్స పొందుతూ మరణించారు. తన కుమారుడైన శ్రీతేజ్ పరిస్థితి విషమంగా ఉందని తెలుసుకుని కిమ్స్ హాస్పిటల్ కి తరలించారు. తన భార్య కుమారుడు ఏమైపోయారని వెతుక్కుంటూ వచ్చిన భాస్కర్ గారికి ఫోన్ కాల్ రావడంతో అక్కడున్న పోలీస్ సిబ్బందిని అడగ్గా నీ భార్య కుమారుడు పేరు వయసు అడిగారు. రేవతి 32 సంవత్సరాలు, శ్రీతేజ్ 9 సంవత్సరాలు అని చెప్పగానే దగ్గరలో ఉన్న దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్లో ఉన్నారని చెప్పారు. విషయం తెలుసుకున్న భాస్కర్ గారు దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి వెళ్లేసరికి అక్కడే కాదు కిమ్స్ హాస్పిటల్ కి రా అని జరిగిన విషయం చెప్పారు. భాస్కర్ గారు అక్కడికి వెళ్లేసరికి తన కుమారుడి పరిస్థితి విషమంగా ఉందని ఐసీయూకి షిఫ్ట్ చేశామని చెప్పారు. తన భార్య అయిన రేవతి గారు తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారని తెలుసుకుని కన్నీరు మున్నీరయ్యారు. తన కుమారుడి పరిస్థితి విషమంగా ఉందని 72 గంటలు గడిస్తే గానీ చెప్పలేని పరిస్థితి కావడంతో దుఃఖం ఆగకుండా పోయింది. ఎంతో ఆనందంగా అభిమాన నటుడి సినిమాను చూసేందుకు తన ఫ్యామిలీతో దిల్సుఖ్ నగర్ నుండి ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో మూవీ చూడటానికి వచ్చిన వారు చివరకు ప్రాణాల మీదకు తెచ్చుకోవడం అక్కడున్న వారిని కలిచివేసింది. వారి కుటుంబంలో తీరని విషాదాన్ని నింపింది. 200 మందికి పైగా పోలీసులు చేరుకున్న పరిస్థితిని పర్యవేక్షించిన ఫలితం లేకపోయింది. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి మరణించడం, తన కుమారుడైన శ్రీతేజ్ తీవ్ర అస్వస్థతకు గురవడంపై మైత్రి మూవీ మేకర్ అలాగే అల్లు అర్జున్ టీం స్పందిస్తూ ఇది దురదృష్టకరమైన ఘటన అని, ఆ కుటుంబాన్ని కలిసి అవసరమైన సహాయాన్ని అందజేస్తామని, అలాగే బన్నీ గారి వీరాభిమాని అయిన తన కుమారుడిని పరామర్శించి చికిత్సకు అవసరమైన ఆర్థిక సహాయం అందజేస్తామని హామీ ఇస్తున్నట్లు తెలిపారు. పుష్ప 2 మూవీ కొన్ని వేల కోట్ల రెమ్యూనరేషన్తో వరల్డ్ వైడ్గా మూవీ రిలీజ్ చేసినప్పుడు అల్లు అర్జున్ గారు తన ఫ్యామిలీతో మొదటి రోజే మూవీ చూడటానికి రావడం ఎంతవరకు కరెక్ట్ అంటారో కామెంట్ చేయండి. Thank you for watching.